ఉజ్జయిని మహంకాళి బోనాలకు సర్వం సిద్ధం. ఆషాఢమాసం బోనాల జాతర అమ్మవారిని పూజించే హిందువుల పండుగ. ఈ పండుగ ప్రధానంగా హైదరాబాద్, సికింద్రాబాద్ మరియు తెలంగాణ రాయలసీమలోని కొన్ని ప్రాంతాలలో జరుపుకోబడుతుంది. సికింద్రాబాద్ ప్రాంతంలో శ్రీ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఉంది. ఈ ఆలయం దాదాపు 200 ఏళ్ల పూర్వానికి చెందినదని నమ్మకం. ప్రతిరోజు వందల మంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తారు. ఈ గుడిలో శక్తికి మరియు అధికారానికి దేవత అయిన మహంకాళి మాత కొలువై ఉంటారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బోనాల పండుగ. జంట నగరాల్లో జరిగే అతిపెద్ద జాతర లష్కర్ బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయానికి లక్షలాదిగా భక్తులు తరలివచ్చి బోనాలు సమర్పిస్తారు. రాష్ట్రం నలుమూలల నుంచి సికింద్రాబాద్ బోనాలను తిలకించేందుకు, అమ్మవారిని దర్శించుకునేందుకు లక్షల మంది భక్తులు వస్తుంటారు. సికింద్రాబాద్ నగరాలలో జాతర అంటేనే లష్కర్ బోనాలుగా పరిగణిస్తారు. లష్కర్ బోనాలుగా పేరొందిన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి జాతరకు ఎంతో చారిత్రక ప్రాముఖ్యత ఉంది. గ్రామదేవతలైన అమ్మవారికి ఆషాఢమాసంలో జాతరలు చేసి బోనాలు సమర్పించుకుంటారు. అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తే ఎలాంటి బాధలు ఉండవని, రాజ్యం సుభిక్షంగా ఉంటుందని నమ్మకం. తమ కుటుంబాలను చల్లగా చూడాలని మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేసి బోనం సమర్పించడం ఆనవాయితీ. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి లేక రాగి కుండల్లో తమ తలపై పెట్టుకొని డప్పులతో, ఆటలతో మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండలను చిన్న చిన్న వేపరెమ్మలతో పసుపు, కుంకుమ లేక కడి అంటే తెల్ల ముగ్గుతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచుతారు. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, ఆంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ మున్నగు పేర్లు కల ఈ దేవి గుళ్లను దేదీప్యమానంగా అలంకరిస్తారు. చివరి రోజు ఒక మహిళ వచ్చి భవిష్యవాణి చెప్తారు. అంగరంగ వైభవంగా ఈ జాతర జరుపుకుంటారు. అమ్మలగన్న అమ్మకు జరిగే ముచ్చటైన వైభోగం చూశాం కదండి. అంగరంగ వైభవంగా సాగే ఈ బోనాల జాతర వేడుకల్లో మనము పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుదాం. మీ అందరికీ మరోసారి బోనాల పండుగ శుభాకాంక్షలతో మీ రమాదేవి.